V two news కు స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో రేపు త్రిశూల స్నానం ఏర్పాటు పూర్తి చేసిన దేవస్థానం అధికారులు. srikalahasti దేవస్థానంలో అభివృద్ధి పేరిట నిధులు దోచేస్తున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణ. ఏర్పేడు ఐఐటిలో నాలుగు ఐదవ ఉమ్మడి స్నాతకోత్సవ వేడుకలు. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేతుల మీదుగా విద్యార్థులకు డిగ్రీ పట్టాల ప్రదానం. srikalahasti మండలం అరవకొత్తూరు గ్రామం సదాశివపురం గ్రామంలో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం పాల్గొన్న T D P incharge Bojjala Sudheer Reddy, Bojjala Rishitha Reddy. Group two పరీక్షల నిర్వహణకు tirupati జిల్లాలో అన్ని ఏర్పాట్లు పూర్తి. పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించిన కలెక్టర్. రేపు త్రిశూల స్నానానికి ఏర్పాట్లు పూర్తి చేశారు srikalahasti ఆలయ అధికారులు మరియు చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్వర్ణముఖి నదిలో త్రిశూల స్నానానికి ఏర్పాట్లు పూర్తి. మాఘ పౌర్ణమి పురస్కరించుకుని విశేష ఉత్సవం నిర్వహిస్తారు. పవిత్ర స్వర్ణముఖి నదిలో పుష్కరుడు కొలువు తీరుతున్న వేళ త్రిశూల స్నాన మహోత్సవాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు. ఇరవై నాలుగవ తేదీ శనివారం మాఘశుద్ధ పౌర్ణమి పురస్కరించుకుని ఈ సమయంలో పుష్కరుడు నదిలో కొలువు తీరుతాడు అనేది పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఏటా త్రిశూల స్నానం మహోత్సవం నిర్వహిస్తారు. ఈ మేరకు నదిలో స్నానానికి ప్రత్యేక ఏర్పాటు చేశారు. నదిలో స్నానం చేయడానికి అనుకూలంగా నీళ్లు లేకపోవడం, అపరిశుభ్రంగా ఉండటంతో ప్రత్యేక గుంటను ఏర్పాటు చేశారు. నది ఒడ్డున చెల్వ పందిలు వేసి భారీ గేట్లు ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం పంచమూర్తుల నది ఒడ్డున వేంచేసి విశేష పూజలు నిర్వహించనున్నారు. సత్యవ్రత దీక్ష గురించి వివరించనున్నారు. ఆలయ వేద పండితులు మారుతి శర్మ మాట్లాడుతూ స్వర్ణముఖి నదిలో పుష్కరుడు కొలువు తీరిన వేళ పుణ్య స్నానాలు ఆచరించారని త్రిశూల మహోత్సవం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆగమ శాస్త్రకు విరుద్ధంగా అభివృద్ధి పేరిట నిధులు దోచిస్తున్నారని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపించారు. బంగారు గంటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. గాలిగోపురం వద్ద గాంధీజీ విగ్రహాన్ని ఎలా తొలగిస్తారని నిలదీశారు. గత ఐదేళ్లలో దేవస్థానం ఆదాయ వ్యయాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సూక్ష్మనంది తొలగింపు, అక్కడ ఉన్న బంగారు గంటలు ఏమైనట్లని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ప్రశ్నించారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ సూక్ష్మనంది వద్ద ఉన్న బంగారు గంటల తొలగింపు ఎవరి సమక్షంలో చేశారు, వాటిని ఏం చేశారో జవాబు చెప్పేవారు లేరని ఆరోపించారు. ఆలయ తిరుమంజనం గోపురం వద్ద ఇనుప మెట్లను వీఐపీల కోసం ఏర్పాటు చేయడం ఏమిటని నిలదీశారు. ఆలయంలో ప్రతిదీ ఆగమ నిబంధనకు విరుద్ధంగా స్వామివారి సొమ్ములను అభివృద్ధి పేరిట దోచేసే విధంగా సాగుతున్నాయని ఆరోపించారు. గత ఐదేళ్లలో దేవస్థానంకు వచ్చిన ఆదాయ వ్యయాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని దేశ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. గాలిగోపురం వద్ద గాంధీజీ విగ్రహానికి ఎలా తొలగిస్తారని, అడ్డమని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు కూడా తొలగిస్తారా అని నిలదీశారు.
ఇవన్నీ కూడా గట్టిగా ఖండించాలా? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క దగ్గర చిన్న ఖండన చేశారండి. నేను ఖండిస్తున్నాను, మన కార్యకర్తలు ఈ రకంగా చేయకూడదు అని చెప్పి చిన్న మాట చెప్పాడండి. ఎంత బాధాకరం విషయం.
నాకు గుర్తుండి పదిహేడు సంవత్సరాల క్రితం తెలంగాణలో ఒక జర్నలిస్ట్ని ఒక ఎమ్మెల్యే కొట్టాడని చెప్పి మొత్తం ప్రతి ఒక్క జర్నలిస్టు ఓవరాల్గా అన్నీ అటు ఆంధ్ర తెలంగాణ ఉన్నప్పుడు అందరు కూడా రోడ్డు మీద వచ్చి ధర్నా చేశారు. జర్నలిజం అనేది ఆ pen down for three days, pen down was done. ఈరోజు ఏందండి పెన్ డౌనా పాడా? ఎవడు పెన్లు వాడు పెట్టుకొని తిరుగుతున్నాడు. దయచేసి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను, అందరూ కూడా ఒకటి కావాలా. ఎవ ఏ ఛానల్ అయితే ఏముంది, ఏమైతే రేపు సాక్షి వాడికి అన్యాయం జరిగితే నేను నేను వచ్చి సాయం చేయనా? సాక్షి వాడు మనిషి కాదా? లేకపోతే tv nine వాడు మనిషి కాదా? అందరు సాయం చేస్తాం, నాకు ఏం ఇబ్బంది లే. అందరినీ ఒక రకంగా చూడాలి అని చెప్పి తెలియజేసుకుంటూ.
ఏర్పేడు ఐఐటీలో నాలుగు ఐదవ ఉమ్మడి స్నాతకోత్సవ వేడుకలు నిర్వహించారు. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేతుల మీదుగా విద్యార్థులకు డిగ్రీ పట్టాలను ప్రదానం చేశారు. ఏర్పేడు ఐఐటీలో నాలుగు ఐదవ ఉమ్మడి స్నాతకోత్సవ వేడుకలు నిర్వహించారు. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేతుల మీదుగా విద్యార్థులకు డిగ్రీ పట్టాలను ప్రదానం చేశారు. సభకు జేఏఎస్యు గ్రూప్ చైర్మన్ సంస్థకు చెందిన సజ్జన్ జిందాల్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ పునాది రాయి వేసుకున్న ఐఐటి శాశ్వత నిర్మాణం పూర్తి చేసేందుకు చేసిన కృషిని వివరించారు. శాశ్వత క్యాంపస్ లో భారతదేశంలోనే నెంబర్ వన్ గా గావించుటకు అధ్యాపకులు నిర్వహిస్తున్న అకాడమిక్ కార్యకలాపాలని పరిశోధనని సభకు వివరించారు. భారతదేశంలోని పేరెన్నికగన్న ఐఐటీల సరసన చేరుటకు కృషి చేస్తున్నామని వివరించారు. జేఎస్డబ్ల్యూ గ్రూప్ చైర్మన్, విద్యా సంస్థల గవర్నర్ల బోర్డు చైర్పర్సన్ సజ్జన్ జిందాల్ మాట్లాడుతూ tirupati ఐఐటిని తీర్చిదిద్దడంలో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవని అన్నారు. ఈ సంస్థ అభివృద్ధికి ఎనిమిది వందల ముప్పై కోట్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం, మౌలిక సదుపాయాలకు రెండు వందల ముప్పై కోట్లు విడుదల చేయడం గమనిస్తే ఈ కేంద్ర విద్యా సంస్థను అభివృద్ధి చేయడం చూపుతున్న శ్రద్ధ ఎంత చెప్పినా తక్కువే అన్నారు. అత్యాధునిక ఏర్పాటు సదుపాయాలు చేయడం, అతీతంగా సాంప్రదాయక వృత్తి మార్గాలకు అన్వేషించడం, ఉత్పత్తి, ఆరోగ్య సంరక్షణ, వన్య వ్యవసాయం, ఇంధనం వంటి విభిన్న రంగాల్లో సాంకేతిక పురోగతి జాతికి మేలు చేయడం కోసం ఉపయోగించడం అభినందనీయమన్నారు. ఇది విశేషమైన విజయమన్నారు. విద్యార్థులు, అధ్యాపకులు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ మూడు వందల యాభై ఐదు మంది నూట ఆరు మందికి విద్యార్థులకు బీటెక్ డిగ్రీలు, ఎంటెక్ డిగ్రీలు, ఇద్దరికి డ్యూయల్ డిగ్రీలు, డెబ్బై నాలుగు ఎంఎస్సీ, పదిహేడు ఎంఎస్ డిగ్రీలు, ఇరవై ఒక్క పిహెచ్ఐలు తన చేతుల మీదుగా ఇవ్వడం గర్వకారణమని పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులకు గ్రాడ్యుయేట్లను అందించి ప్రశంసించారు.
Is awarded to Abhishek Kumar Gupta, Deepak. Where you would not only carry
Srikalahasti నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఈ రోజు శ్రీకాళహస్తి మండలంలో జరిగిన మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమంలో పాల్గొన్నారు. అరవకొత్తూరు గ్రామం సదాశివపురం గ్రామంలో పర్యటించి టీడీపీ మేనిఫెస్టో వివరించారు. ఈ కార్యక్రమంలో బొజ్జల రిషితారెడ్డితో పాటు ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఈ రోజు శ్రీకాళహస్తి మండలంలో జరిగిన మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమంలో పాల్గొన్నారు. అరవకొత్తూరు గ్రామం సదాశివపురం గ్రామంలో పర్యటించి టీడీపీ మేనిఫెస్టోను వివరించారు. ఈ కార్యక్రమంలో బొజ్జల రిషితారెడ్డితో పాటు ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు, కార్యకర్తలు సుధీర్ రెడ్డికి భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. సీనియర్ టీడీపీ నాయకులు ముత్తురెడ్డి ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ డాక్టర్ వెంకటయ్య వారి మిత్ర బృందం యాభై మంది టీడీపీలో చేరారు. తెలుగుదేశం పార్టీని ఆదరించాలని బొజ్జల సుధీర్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని ప్రతి ఇంటికి వెళ్లి బొజ్జల రిషితారెడ్డి అభ్యర్థించారు. బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇంటింటికి ప్రచారానికి అరవకొత్తూరు గ్రామ ప్రజల నుండి మంచి స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పోలూరు శ్రీనివాసులు రెడ్డి, మండల అధ్యక్షులు Kamesh Yadav, cluster Chenchaiah Naidu, unit incharge Satish, జెడ్పీటీసీలు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలంలో ఏపీ ఆదర్శ పాఠశాల కస్తూరి గాంధీ బాలికల విద్యాలయంలో బాలికలకు వారి భవిష్యత్తు ప్రణాళికపై ఉషోదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. పదవ తరగతి చదివే విద్యార్థులకు పరీక్ష సామగ్రిని అందజేశారు. సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలంలో ఏపీ ఆదర్శ పాఠశాల కస్తూర్బా గాంధీ బాలికల విశ్వవిద్యాలయంలో బాలికలకు వారి భవిష్యత్తు ప్రణాళికపై ఉషోదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. పదవ తరగతి చదివే విద్యార్థులకు పరీక్ష సామగ్రిని అందజేశారు. రానున్న పదవ తరగతి పరీక్షల్లో ప్రతి ఒక్కరూ మంచి మార్కులతో విజయం సాధించాలని కోరారు. అనంతరం పాఠశాలలోని ఆవరణంలో పర్యావరణ పరిరక్షణకై మొక్కలు నాటారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి తమ ఇంటి వద్ద మరియు తమ పాఠశాల వద్ద తమ పుట్టినరోజు నాడు ఒక మొక్క నాటితే ఆ మొక్క రానున్న రోజుల్లో మహావృక్షాలై మానవాళికి ఉపయోగపడమే కాక పర్యావరణ పరిరక్షణకై ఎంతగానో ఉపయోగపడతాయని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విడియం ఇండియన్ ధిమ్ము chairman Ajit G, Ushodaya foundation chairman Chakrala Usha పాల్గొన్నారు. విద్యార్థులు విద్యార్థుల సమయాన్ని వృధా చేయకుండా విద్యను అవలంబిస్తే భవిష్యత్తులో పురోగతి చెంది దేశ అభివృద్ధికి దోహదపడతారని అన్నారు. కనీసం నేటి విద్యార్థులు సింధు నాగరికత నుండి మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటే దేశ చరిత్రను తెలుస్తుందని, తద్వారా వారి దేశానికి ఎటువంటి సేవలు చేయాలో, దేశ అభివృద్ధికి ఎటువంటి కృషి చేయాలో తెలుస్తుందని, నాటి సింధు నాగరికత నుండి నేటి నాగరికత వరకు ఎంతో నేర్చుకోవాల్సి ఉందని అన్నారు. లంచగొండితనాన్ని దేశం నుండి పారదోలాలని విద్యార్థిని కోరారు. భావి పౌరులైనటువంటి నేటి విద్యార్థులకు ఆధార్ కార్డు ఉపయోగాలు తెలియజేసి నేడు దేశమంతా ఒకే ఆధార్ కార్డు లాంటి ప్రణాళిక తీసుకొని వచ్చిన ప్రధానమంత్రి మోదీ గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేశామని, విద్యార్థుల భవిష్యత్తులో గొప్ప విజయాలు సాధించాలంటే మొదటిగా వారు అన్ని రంగాల్లో అపజయాలు పొందినటువంటి వారి చరిత్ర తెలుసుకుంటే విజయం దానంతట అదే తప్ప తపన వరిస్తుందని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే నేడు విద్యార్థులు అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారని తెలియజేశారు.
srikalahasti పట్టణంలోని రోటరీ క్లబ్ లో ఇండియన్ రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు చంద్రప్ప హాజరై రక్తదానం చేసిన దాతలకు సర్టిఫికెట్ ని అందజేశారు. srikalahasti పట్టణంలోని రోటరీ క్లబ్ లో ఇండియన్ రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు చంద్రప్ప హాజరై రక్తదానం చేసిన దాతలకు సర్టిఫికెట్ అందజేశారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి రక్తదానం చేసేందుకు ముందుకు రావడం మానవత్వానికి ప్రతీక అని కొనియాడారు. రక్తదానం చేయడం వల్ల ఒకరిని ప్రాణం నిలబెట్టిన వారు అవుతామని అన్నారు. ప్రమాదాల బారిన పడినటువంటి వ్యక్తులకు, రక్తహీనత కలిగిన వ్యక్తులకు రక్తం సకాలంలో అందక చాలా మంది మృతి చెందుతున్నారని అన్నారు. అటువంటి వ్యక్తులకు రక్తం అందించడం కొరకు యువకులు రక్తదానం చేయడానికి ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ప్రతి మూడు నెలలకోసారి రక్తదానం చేయడం వల్ల సదరు వ్యక్తి ఆరోగ్యంగా ఉంటారని, ప్రమాదకర పరిస్థితుల్లో మరొకరికి ప్రాణదానం చేసిన వారు అవుతారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
చూడు, మా శ్యాంప్రసాద్ గారు కూడా సర్టిఫికేట్ పెట్టుకున్నారు.
srikalahasti రోటరీ క్లబ్ యాభయో సంవత్సరం అంటే గోల్డెన్ జూబ్లీ సందర్భంగా ఇక్కడ మా సభ్యులచే ప్రెసిడెంటు, సెక్రటరీ మరియు అందరూ సభ్యులచే ఏర్పాటు చేయబడినటువంటి రక్తదాన శిబిరానికి అనేక కళా కళాశాలల నుంచి విచ్చేసి ఈ రక్తదానం చేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయము. రోటరీ సేవా సంస్థ, అంతర్జాతీయ రోటరీ సేవా సంస్థ పంతొమ్మిది వందల ఐదులో స్థాపించబడి ఇవాళకి నూట పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని రోటరీ క్లబ్ ఎప్పుడూ కూడా ప్రజల యొక్క పక్షాన్ని నిలబడి, అంటే మానవ సేవే మాధవ సేవ అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సంస్థ. ఈ దాదాపుగా నూట యాభై నుంచి మేము అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
srikalahasti పట్టణంలో జనసేన నేతలు ప్రచారం నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ నుండి పెళ్లి మండపం వరకు మరియు గాంధీ వీధిలో పట్టణ ఉపాధ్యక్షులు జ్యోతిరామ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి వినూత ప్రచారం చేపట్టారు. ఫ్యాన్ రెక్కలు విరగ్గొట్టి కింద పడేసి వినూత్న కోట ప్రభుత్వంపై నిరసన తెలిపారు. టౌన్ లో ప్రచారం నిర్వహించి రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ నాయకత్వం ఆవశ్యకతను వివరించారు. రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతున్న జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ ఆదరించాలని, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయాలని ప్రజల్ని కోరారు. టీటీడీపై అసత్య ఆరోపణ చేసిన రమణ దీక్షితులపై జరిగిన తెలుసుకోవాలని టీటీడీ ఉద్యోగ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు tirupati లో మీడియా సమావేశం నిర్వహించారు. టీటీడీ గౌరవ ప్రధాన అర్చకులుగా బాధ్యతాయుతమైన పదవిలో ఉండి పదే పదే అవాస్తవాలతో టీటీడీ ప్రతిష్ట మంట కలిపేలా రమణ దీక్షితులు ప్రవర్తిస్తూ ఉన్నారని అన్నారు. ఈవో ఇతర సిబ్బందిపై నిరాహారమైన ఆరోపణలు చేస్తూ టీటీడీ పరువుకు భంగం కలిగించేలా ప్రవర్తిస్తున్నారని అన్నారు. తిరుమల శ్రీవారిని ఏపీ పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా దర్శించుకున్నారు. ఉదయం ఏపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు రోజా. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల ఎనిమిది, రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వాల్సిన డిఎస్సీలను సీఎం జగన్ ఇచ్చి పదిహేడు వేల పోస్టులు భర్తీ చేశారని గుర్తు చేశారు. ఆరు వేల ఒక వంద భర్తీలకు సీఎం జగన్ నోటిఫికేషన్ విడుదల చేశారని అన్నారు. షర్మిలకు రాజకీయ అవగాహన లేదని నిన్న చేసిన హడావిడి చూస్తే అర్థమైందన్నారు. నాలుగున్నరేళ్లు ఏపీలో లేకుండా తెలంగాణ బిడ్డను అని చెప్పుకుందని, ఇప్పుడు వచ్చి జగన్పై షర్మిల విషం చిమ్ముతూ ఆరాటాలు పోరాటాలు చూసి ప్రజలు నవ్వుతున్నారని తెలిపారు. చంద్రబాబు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకంలో షర్మిలను పావుగా వాడుకుంటున్నారన్నారు. వాళ్ళు ఎంత మంచోళ్ళో వాళ్ళ కుటుంబానికి పవన్ చెప్పాల్సి ఉందని విమర్శించారు. పిచ్చి మాటలు మాట్లాడడం పవన్ మానుకోవాలని సూచించారు. జగన్ షర్మిలకు సమానంగా పేరు ప్రఖ్యాతలు ఆస్తులు పంచిపెట్టారని తెలిపారు. తిరుమలలో ఈరోజు ఉదయం శ్రీవారి సేవా సదన్ సమీపంలో పన్నెండు అడుగుల కొండ చిలువ పాము హల్చల్ చేసింది. కొండ చిలువ వయసు సుమారు ఆరు సంవత్సరాలు ఉంటుందని పాములు పట్టే భాస్కర్ నాయుడు తెలిపారు. పట్టుకున్న కొండ చిలువని అవనస్కోరలో వదిలిపెట్టారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ రాష్ట్ర B C commission chairman V B Krishnamohan Rao దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాటు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చిన హామీలకు కట్టుబడి సామాజిక ఆర్థిక పునర్ సర్వే చేసే కార్యక్రమానికి అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారని, దీనివల్ల వెనుకబడ్డ వారందరికీ న్యాయం జరుగుతుందని బీసీ కమిషన్ చైర్మన్ గా నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పొన్నం ప్రభాకర్ కి కృతజ్ఞత తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో తిరుమల శ్రీవారిని డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు ఆయన స్వాగతం పలికి దర్శనం ఏర్పాటు చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో తిరుమల శ్రీవారిని డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద వేద పండితులు ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల నారాయణ స్వామి మాట్లాడుతూ పేద ప్రజలకు న్యాయం చేసి జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కావాలని స్వామివారిని ప్రార్థించారన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డిని ఏ విధంగా దూషించిందో జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించిందని, అలాంటి పార్టీలో చేరిన షర్మిలను ఆమె విజ్ఞప్తికి వదిలేస్తున్నామని డిప్యూటీ సీఎం నారాయణ స్వామి తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పదవి ఇచ్చారని ఏదో ఒకటి మాట్లాడాలని ఉద్దేశంతోనే విమర్శలు చేస్తోందని నారాయణ స్వామి తెలిపారు. కేవలం పదవి పైన ఆశిస్తూనే కాంగ్రెస్ పార్టీలో చేరిందని, రాజశేఖర రెడ్డి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి మాట తప్పకుండా ప్రజలకు న్యాయం చేస్తున్నారని అన్నారు. మోటార్ బైక్ తయారీలో అగ్రగామి హీరో మోటార్ కార్పొరేషన్ నుండి Harley Davidson X four forty నూతన ద్విచక్ర వాహనాన్ని మార్కెట్లోకి విడుదల చేసింది. tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్ నూతన బైక్ ను Hero motor bike manager Vijay Kannan ఆధ్వర్యంలో గ్రాండ్ గా ఓపెనింగ్ చేశారు. పృథ్వీ హీరో షోరూమ్ అధినేత పృథ్వీరెడ్డి చేతుల మీదుగా ఒకేసారి పదిహేను మంది వినియోగదారులకు నూతన వాహనాన్ని అందజేశారు. వీటి విలువ సుమారు రెండు లక్షల యాభై వేల నుండి మూడు లక్షల యాభై వేల వరకు ఉంటుందని, మంచి మైలేజ్ ఇస్తుందన్నారు.
Oh, thank you sir, thank you so much. Madam, thank you. Please. Sir, please stop the launching. Yeah. Yeah, what a beauty are. Yeah, this is the sporting bike. Yeah.
నాకు బాగా కనపడుతుంది కనపడుతుంది కదా ముందు. అన్నా ఎటు చూడండి.
So మనం చేస్తున్నారు మన పృథ్వీ
దేశానికి అన్నం పెట్టి అన్నదాతల పాలిట నరేంద్ర మోదీ హంతకుల్లా మారాడని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంగేరి పుల్లయ్య విమర్శించారు. ఢిల్లీ హర్యానా సరిహద్దులో నల్ల చట్టాల రద్దుకు ఉద్యమించిన ఓ యువ రైతును పోలీసులు తమ కాల్పుల ద్వారా పొట్టన పెట్టుకోవడంపై సిపిఎం ఆధ్వర్యంలో Srikalahasti లో నిరసన ర్యాలీ చేపట్టారు. అన్నదాతల పాలిట నరేంద్ర మోదీ హంతకుల్లా మారాడని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంగేరి పుల్లయ్య విమర్శించారు. ఢిల్లీ హర్యానా సరిహద్దులో నల్ల చట్టాల రద్దుకు ఉద్యమించిన ఓ యువ రైతును పోలీసులు తమ కాల్పుల ద్వారా పొట్టన పెట్టుకోవడంపై సిపిఎం ఆధ్వర్యంలో Srikalahasti లో నిరసన ర్యాలీ చేపట్టారు. అంబేద్కర్ సర్కిల్ వద్దకు చేరుకొని మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నల్ల చట్టాలు రద్దు చేయాలని గత ఏడాది రైతులు ఢిల్లీలో ఉద్యమం చేసి వందలాది మంది అన్నదాతలు పశువులు బాతారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి త్యాగాల ఫలితంగా నల్ల చట్టాలను రద్దు చేస్తామని పార్లమెంట్ సాక్షిగా ప్రకటన చేసిన కేంద్రం తిరిగి ఏడాది గడుస్తున్నా అమలు చేయకపోవడం సిగ్గుచేటన్నారు. ఫలితంగా మరోమారు రైతులు ఢిల్లీ బాట పట్టాల్సి వచ్చిందని, ఈ క్రమంలో హర్యానా బోర్డర్లో పోలీసులు జరిపిన కాల్పుల్లో ఓ యువ రైతు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. రైతుల మృతికి మోడీని బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కేంద్రం దిగొచ్చి మూడు వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తూ పంటలకు మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేశారు. లేకుంటే మోడీ ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో బంగాళాఖాతంలో కల్పిస్తామని హెచ్చరించారు. పట్టణ బాధ్యుడు గంధమణి, నాయకులు పెనకడం గురువయ్య, వేణు, సంక్రాంతి వెంకటయ్య, వెలివేంద్రం, ఉస్మాన్ బాషా, రఘు రునాథం, ఈశ్వరయ్య, రాజా తదితరులు పాల్గొన్నారు. tirupati జిల్లాలో జరుగుతున్న ఉపాధి హామీ పనులకు సంబంధించిన అంశాలపై జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటికే ఆయా శాఖలతో సమీక్ష చేస్తున్న కలెక్టర్ తాజాగా క్షేత్రస్థాయిలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను తనిఖీ చేశారు. దీనిలో భాగంగా రేణిగుంట మండలంలోని విప్పమాన పట్టణంలో జరుగుతున్న ఉపాధి పనులను ఆకస్మిక తనిఖీ చేశారు. ఉపాధి హామీ కూలీలకు రోజుకు రెండు వందల డెబ్బై రెండు రూపాయల వేతనం అందేలా చూడాల్సిన అవసరం ఉందన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. ఇటీవల కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉపాధి హామీ పనులపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించారు. దీనిలో భాగంగా ఇప్పటికే ఉపాధి హామీ పనులపై జిల్లా స్థాయి ఉన్నత ఉన్నతాధికారుల నుండి నివేదికలు తెప్పించుకుని పరిశీలించిన కలెక్టర్ తాజాగా క్షేత్రస్థాయి తనిఖీలు చేపట్టారు. డ్వామా డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్తో కలిసి రేణిగుంట మండలం విప్పమాను పట్టణ పంచాయతీకి చెందిన సూరప్ప కసం నందు జరుగుతున్న ఉపాధి హామీ పనులు తాజాగా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధి పనులు చేస్తున్న ప్రాంతం నందు వర్క్ ఫెసిలిటీస్ కల్పించాలన్నారు. కలెక్టర్ ఉపాధి హామీ కూలీలతో మాట్లాడుతూ, మీకు అందరికీ జాబ్ కార్డులు ఉన్నాయా? మీరు ఎన్ని గంటలకు పనికి వస్తున్నారు? మీకు ఎంత రోజుకు వేతనం అందుతుంది? సకాలంలో డబ్బులు అందుతున్నాయంటూ జాబ్ కార్డులు ఉండి పనులు కల్పించలేదా? ఇంకా ఎవరికైనా మీ గ్రామంలోని వారికి జాబ్ కార్డు అవసరం ఉంటే తెలియజేయాలని కూలీలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఉపాధి హామీ కూలీలతో కలిసి పనులు చేసి వారితో గ్రూప్ ఫోటో దిగడంతో కూలీలందరూ సంతోషించారు. ఈ కార్యక్రమంలో work I D incharge Jayanthi, field and technical అసిస్టెంట్లు, కూలీలు తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తున్న గ్రూప్ టూ పరీక్షల నిర్వహణకు tirupati జిల్లాలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు అధికారులు. తాజాగా పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయి, మండల స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రూప్ టూ పరీక్షలపై కీలక ఆదేశాలు ఇచ్చారు జిల్లా కలెక్టర్. నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన గ్రూప్ టూ పరీక్షలకు సమయం ఆసన్నమవుతోంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ పరీక్షలు జరుగుతాయి. దీనిలో భాగంగా tirupati జిల్లాలో కూడా పరీక్షల నిర్వహణకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చకచక చేస్తున్నారు జిల్లా ఉన్నతాధికారులు. తాజాగా పరీక్షల నిర్వహణ తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్ నందు డిఆర్ఓ పెంచల కిషోర్, గ్రూప్ టూ పరీక్షల విభాగం అడిషనల్ సెక్రటరీ వెంకటలక్ష్మిలతో కలిసి సమీక్ష జరిపారు. ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నిర్వహించే గ్రూప్ టూ పరీక్షలు tirupati జిల్లాలోని tirupati, చంద్రగిరి, రేణిగుంట, srikalahasti, పుత్తూరు, కోట, గూడూరు మండల కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతోందని అరవై ఒక్క సెంటర్స్ లో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది గ్రూప్ టూ పరీక్షలకు హాజరు కానున్నారని తెలిపారు. ఇందుకోసం ముప్పై ఒక్క మందిని జిల్లా అధికారులను రూట్ ఆఫీసర్లుగాను, అరవై ఒక్క మంది తహసీల్దార్లు, ఎంపీడీఓలను లైజన్ ఆఫీసర్లుగాను, అరవై ఒక్క చీఫ్ సూపరింటెండెంట్లు ఆయా కళాశాలకు సంబంధించిన ప్రిన్సిపాల్స్ నియమించడం జరిగిందని తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల కల్లా అభ్యర్థులు వారికి కేటాయించిన పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, హాల్ టికెట్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డు తీసుకురావాలన్నారు. పరీక్ష సమయం పూర్తి అయిన తర్వాతనే బయటకు పంపించాలన్నారు. సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పరీక్ష కేంద్రాల్లోకి అనుమతించబడదని, ఒకవేళ ఎవరైనా సెల్ ఫోన్ తీసుకొస్తే పరీక్షా కేంద్రం నందు ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో భద్రపరిచే విధంగా ఏర్పాటు చేయాలని సంబంధిత కళాశాల ప్రిన్సిపల్ను ఆదేశించారు. పరీక్ష సమయంలో విద్యుత్ అంతరాయం జరగకుండా చూడాలని, పరీక్ష కేంద్రాల వద్ద త్రాగునీరు, ఓఆర్ఎస్, మెడికల్ కిట్తో పాటు ఒక ఏఎన్ఎం ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. విభిన్న ప్రతిభావంతుల అభ్యర్థులకు అదనంగా సమయం ఉంటుందని తెలిపారు. మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని రేపు తిరుమలలో శ్రీవారి గరుడ సేవ జరగనుంది. ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున తిరుమలలో గరుడ వాహన సేవ నిర్వహిస్తారు టీటీడీ అధికారులు. ఈ నేపథ్యంలో రేపటి గరుడ వాహన సేవకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. తిరుమల దివ్యక్షేత్రంలో రేపు పౌర్ణమి గరుడ సేవ వైభవంగా జరగనుంది. ప్రతి నెల పౌర్ణమి పర్వదినాన టీటీడీ గరుడ సేవ నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా రేపు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల నడుమ సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు తనకు ఎంతో ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై మాడవీధుల్లో ఊరేగి భక్తులకు దర్శనమివ్వనున్నారు. పౌరాణిక నేపథ్యంలో నూట ఎనిమిది వైష్ణవ దేవ్య దేశాలలోనూ శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహనోత్సవం అతి ముఖ్యమైనది. వేదాలు, ఆచార్యులు గరుడిని వేద స్వరూపుడిగా పేర్కొన్నారు. గరుత్మంతుని రేఖలు వేదం నిత్యత్వానికి, అపౌరుషేత్వానికి ప్రతీకలని సూచిస్తారు. గరుడిని సేవా దృక్పథం, మాతృభక్తి, ప్రభుభక్తి, నిత్య సత్యనిష్ట, నిష్కలంకత, ఉపకార గుణం సమాజానికి స్ఫూర్తిదాయకాలు. ఇందుకే గరుడ సేవకు ఎనలేని ప్రచారం, ప్రభావం, విశిష్టత ఏర్పడ్డాయి. ఇక తిరుమలలో జరిగే గరుడ సేవకి అయితే ప్రత్యేక గుర్తింపు ఉంది. తిరుమాడ వీధుల్లో జరిగే గరుడ సేవ రోజున పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకునే అవకాశం ఉండడంతో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తోంది టీటీడీ. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతోంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని యాభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది భక్తులు దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని యాభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో ఇరవై ఒక వెయ్యి ఏడు వందల ఇరవై రెండు మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుండి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ముప్పై ఒక కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు నాలుగు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో రేపు త్రిశూల స్నానం ఏర్పాటు పూర్తి చేసిన దేవస్థానం అధికారులు. srikalahasti దేవస్థానంలో అభివృద్ధి పేరిట నిధులు దోచేస్తున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణ. ఏర్పేడు ఐఐటిలో నాలుగు ఐదవ ఉమ్మడి స్నాతకోత్సవ వేడుకలు. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేతుల మీదుగా విద్యార్థులకు డిగ్రీ పట్టాల ప్రదానం. srikalahasti మండలం అరవకొత్తూరు గ్రామం సదాశివపురం గ్రామంలో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం పాల్గొన్న T D P incharge Bojjala Sudheer Reddy, Bojjala Rishitha Reddy. Group two పరీక్షల నిర్వహణకు tirupati జిల్లాలో అన్ని ఏర్పాట్లు పూర్తి. పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించిన కలెక్టర్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి v2 news.